రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జనవరి నెల 2024వ సంవత్సరం 29వ తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 360 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 110 రూపాయలు, గరిష్ట ధర 355 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. జనభేరి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50, 250, 260, 265 రూపాయలు, 265, 270, 270 రూపాయలు, 275 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 285 రూపాయలు, 285, 190 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 305 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 310 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 315 రూపాయలు, 315 రూపాయలు, 315 రూపాయలు, ఎంఎస్. 150, 150, 150 రూపాయలు. లెస్ విషయంలో ఉండే తక్కువ. 50 రూపాయలు 50, 100 రూపాయలు 100 రూపాయలు, 150 రూపాయలు 150, 300 రూపాయలు 300 రూపాయలు. మళ్ళీ నేను లెస్ అయితే మళ్ళీ రేట్ తక్కువ లేదంటే వద్దే ఉంటుంది. 100 రూపాయలు, 150, 155, 160, 165 రూపాయలు, 170, తగిన పాతిక, 170, 75 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 210 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 225, 230 రూపాయలు, 230 రూపాయలు, 230 రూపాయలు, 230 రూపాయలు, 230 రూపాయలు, 230, 230 రూపాయలు, 230 రూపాయలు.
శ్రీ 250 రూపాయలు, 250 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు. ఆఫీస్ ఏడా?
నీకేనా పిలుస్తా ఉన్నా ఎప్పటి నుండి?
శ్రీ 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 310 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 160 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 160. అమీన్.
ఇది కూడా అమీన్ అంత
చెప్పు. అమీన్. సరే, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 10 రూపాయలు, 220 రూపాయలు, 30 రూపాయలు, 230 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.
కలర్ మాల్ బాగుంది, కలర్, రెడ్ కలర్. చూడు, రెడ్ కలర్.
230 రూపాయలు, 30. యాభై రూపాయలు.
కొర్ర ఉందినా?
కొర్ర ఉందా? ఎంత ఉందా?